హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చాలా పాతకాలం నాటి వంట చూపిస్తానండి. వంకాయ ఉప్పు చేప పులుసు. ఇది చాలా రుచిగా ఉండే కూర అన్నమాట. మన తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు పల్లెటూరులో ఈరోజు కూడా వంకాయ ఉప్పు చేప కానీ దోసకాయ ఉప్పు చేప కానీ వేసుకుని చాలా అతి రుచికరంగా చేసుకుని తింటారు. అంత రుచిగా ఉంటుంది అన్నమాట. మటను చికెన్ కూడా తినరు, ఇలాంటి కూర కనుక వండుకుని తింటే అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. దాన్ని ఈరోజు నేను మీకు వంకాయ ఉప్పు చేప కర్రీకి చేసి చూపిస్తాను. ఈ ఉప్పు చేపకి నేను పండుగప్ప తీసుకున్నానండి. ఈ పండుగప్పలో ముళ్ళు ఎక్కువ ఉండవు, ఏకముళ్ళు అంటే వెన్నుపూస ముళ్ళే ఉంటుంది. చక్కగా తినేటప్పుడు పొరలు పొరలుగా ఊడొస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. దీన్ని చక్కగా ఉప్పు లేకుండా కడుక్కొని నూనెలో వేపుతాం కదా, అది వంకాయ కూరలో పడి ఆ ఫ్లేవర్ ఎలా ఉంటుందో తెలుసా, తింటంటే అబ్బబ్బబ్బబ్బబ్బా అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. దాన్ని ఈ రోజున మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం పదండి. ఇదిగోండి, నేను పది తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయ ఉప్పు చేప పులుసుకి తెల్ల వంకాయ అయితే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ఇదిగోండి ఈ మాత్రం చింతపండు, దీన్ని ఇప్పుడు నానబెట్టేసుకుందాం. అలాగే ఇదిగోండి నేను ఎండిన పండుగప్ప ముక్కలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఈ ముక్కల్ని ముందుగా నీళ్లు పోసి ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే చక్కగా దీన్ని ఉన్న ఉప్పు అంతా, సముద్రం చేప కదండి, దీన్ని ఉన్న ఉప్పు అంతా ఆ నీళ్ళలోకి ఊడిపోద్ది. ఆ తర్వాత పైన ఏమన్నా పులుసుంటే శుభ్రంగా గీగేసి ఒక సైజు ముక్కలు కోసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం వీటిలో నీళ్లు పోసి నానబెట్టుకుందాం. ఇదో పావు గంట సేపు నానితే సరిపోతుందండి. ఈ లోపల మనం వంకాయలు ఉల్లిపాయలు కోసి రెడీగా పెట్టుకుందాం. ఓకే, ఉల్లిపాయలు పులుసుకి ఈ విధంగా సన్నగా కోసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసుకుందామండి. వంకాయలు ఈ సైజు ఇలా పొడవుగా కోసుకుంటే పులుసుకి సూపర్గా ఉంటుంది అన్నమాట.
pandugappa నానబెట్టి పావుగంట అయిందండి. ఇప్పుడు దీన్ని పైనున్న పులుసంతా తీసేసి శుభ్రంగా ఒకే సైజు ముక్కలు కోసుకుని పక్కన రెడీగా పెట్టుకుందాం. ఓకే, చలో పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కుండ పెట్టుకుని నాలుగు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిందండి. ఉప్పు చేప ముక్కలు చక్కగా ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఈ చేప ముక్కల్ని అటు ఇటు కాల్చుకుంటా రెండు పక్కలు ఒకే కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలండి. అయిపోయాయండి. చూసారా, ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు వేయించుకుందాం. కరివేపాకు కోసుకొద్దామండి ఒక రెండు రెమ్మలు. ఓకే, అది ఉప్పు చేపలతో పులుసు చేసుకునేటప్పుడు అండి మనం ఉప్పు చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు చేపల్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి అది మనం ఎంత కడిగినా కొంచెమన్నా దాన్ని పట్టుకొని ఉంటుంది కాబట్టి మనం కూరలో ఉప్పు ముందుగా కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత చూసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు సరి చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఉప్పు చేపల పులుసు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు మాత్రం చాలా చూసుకుని వేసుకోవాలి. ఓకే, ఇదిగో చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత వంకాయలు వేసేసుకుందాం. పావు చెంచా పసుపు, అలాగే పావు చెంచా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మగ్గబెట్టుకుందాం.
లా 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 లా. కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, పున్నమి జాబిలితో స్నేహం కుదిరింది. చెలియ తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది. కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, పున్నమి జాబిలితో స్నేహం కుదిరింది. చెలియ తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది. లా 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 లా. అంతే కదండి, ఆశ చిటికేస్తే అందంది ఏముంటుంది, మనం అనుకుంటే అన్నీ అలాగే అయిపోతాయండి. ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం, వంకాయ మగ్గి ఉంటుంది. ఆ వంకాయ మగ్గిందండి. ఇప్పుడు రెండు చెంచాల కారం, ఒక్క చెంచా ధనియాల పొడి వేసుకుని ఒక్కసారి అలా కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక్క గ్లాసు నీళ్లు పోసుకుని ఒక్కసారి అలా కలుపుకొని ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఏడెనిమిది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. చూసారండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉప్పు చేప ముక్కలు అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి అలా కలుపుకుందాం. ఒక్క రెండు నిమిషాలు కనుక అలా ఉడకనిస్తే అయిపోద్దండి. ఇక దింపేసుకుందాం. ఇంతేనండి, అద్దిరిపోయే మన పాతకాలం నాటి వంట వంకాయ ఉప్పు చేప పులుసు రెడీ. ఇక లేట్ చేయకుండా వేడి వేడిగా వడ్డిచ్చేసుకుని ఒక పట్టు పట్టేస్తానండి. వాసన మాత్రం అల్లాడిస్తుంది, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కలుపుతుంటేనే ఈ వాసనకి. ఇలా వంకాయ పెట్టుకుని రెండు వంకాయలు పెడదాం, నవ్వులుతుంటే సూపర్గా ఉంటుంది.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నిజంగానండి మా అమ్మ గుర్తొచ్చిందండి ఈ రోజున. సేమ్ ఇలాగే ఉండేది మా అమ్మ. రుచి మాత్రం సూపర్గా ఉందండి. అబ్బో మాటలో మాత్రం చెప్పలేను, ముందు ఒక పట్టు పట్టేయాల్సిందే. రామా, ఏ పొరకాబరు ఉడొస్తుంది. సూపర్గా ఉందండి, నవ్వుతుంటాను. ఉప్పు చేప మజాకా అండి. వంకాయ ముక్క ఉప్పు చేప పంటి కింద పడి తింటుంటే చూసారా, అదిగో చూడండి పొరలో ఎలా ఊడొస్తుందో, అదిగో చూసారా. దీని మీద ఒక వంకాయ ముక్క పెట్టుకుని, రామ్మా నువ్వు ఏడన్నావు తల్లి, ఇప్పుడు ఇది తినే విధానం ఎలా తినాలి. జంపర్ మే బంపర్, ఇప్పుడు టేస్ట్ అందింది. వంకాయ ముక్క, ఉప్పు చేప ముక్క, ముక్కకు ఒక ముద్ద, ముద్దకు ఒక ముక్క పెట్టుకుని తినాలి. ఈ పులుసుని ఇలాగే రాత్రికి కూడా కలుపు తింటే రుచి డబల్ అవుద్దండి. అందుకే సగం కూర తీసి దాచుకుంటాను, రాత్రి కుమ్మేస్తా దీన్ని. ఈ కాలం వాళ్ళకి ఉప్పు చేప ఇలా కాంబినేషన్లో చేస్తే ఆ టేస్ట్ అంటే చాలామంది తెలియదండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, ఆ టేస్ట్ చేయండి, ఎలా ఉందో అందరికీ తెలియపరచండి. ముందు నాకు చెప్పండి మీరు, బాబాయ్ నువ్వు చెప్పినట్టు చేశాను సూపర్గా ఉందని చెప్పాలి. ఓకే, ఈరోజు మా అమ్మని తలుచుకొని మా అమ్మ చేసిన వంటలాకే చేసుకుని తృప్తిగా తిన్నానండి. చాలా బాగా కుదిరింది, చాలా తృప్తిగా అంటే తృప్తిగా తిన్నాను అనమాట. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటానండి. లాస్ట్ ముద్ద.
మ్మ్, బాయ్.